జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, తిరిగి మరలా ఈ మంగళవారం జీవవాక్య ధ్యానాల ద్వారా మీతో కలుసుకునే అవకాశం దేవాది దేవుడు అనుగ్రహించినందుకు ఆయనకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే గత వారమంతా కాపాడి సంరక్షించినందుకు నేను దేవునికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. గత మంగళవారం నాడు ప్రార్ధన ఎప్పుడు ఎలా అనే అంశంతో ఒక చిన్న ధ్యానం చేశాం. దాన్నే కొంచెం కొనసాగించి ముందుకు వెళితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఆదికాండం పదహారు అధ్యాయం పదకొండవ వచనం చదివితే, మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలును పేరు పెట్టుదువు అనే మాట మనం చదువుకున్నాం. ఏమండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీ కృప దయచేయమని, వాక్యాన్ని గ్రహించడానికి తగిన సిద్ధ మనసు మాకు ప్రసాదించమని, ఆ వాక్యానుసారంగా జీవించగలిగే నడిపింపునిమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం వినే వాక్యానికి పదాలు పలకని ప్రార్ధన లేక పదాలు లేని ప్రార్ధన అని ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. ఇక్కడ మరియు యెహోవా దూత ఇదిగో యెహోవా నీ మొరను వినెను అనే మాట మనం జ్ఞాపకం పెట్టుకుంటే, మొర అనే మాటకు అఫ్లిక్షన్, మిజరీ అనే రెండు పదాలు వ్రాయబడ్డాయి. అఫ్లిక్ట్ అంటే బాధించడం, దుఃఖపెట్టడం, నొప్పించడం. బాధ దుఃఖానికి గుర్తుగా ఆ మాట వాడబడింది. అంటే ప్రార్థనకు పదాలే అక్కర్లేదు. మొరపెట్టుట అంటే శ్రమలో కష్టంలో ఉండేటువంటి హృదయ వేదన కూడా దేవుడు చూస్తాడు అనే విషయాన్ని ఈ సమయంలో మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. హాగరుది మనుషులు తీర్చలేనటువంటి కష్టం, శ్రమ, బాధ, వేదన, ఆమె బ్రతుకే అలాంటిది. ఆమె బ్రతుకే అలాంటిది. అబ్రహాము ఉర్రనే ప్రాంతం నుంచి బయటకు వచ్చాడు.
తాను ఉండేటువంటి ఒక ప్రదేశంలో కరువు వచ్చినప్పుడు ఆయన ఐగుప్తుకు వెళ్ళాడు. అక్కడ శారా అబ్రహాము సోదరి అని చెప్పడంతో ఐగుప్తు రాజు శారాను తీసుకువెళ్ళటం, అది తప్పు అని తెలుసుకుని తిరిగి మళ్ళా శారాను అబ్రహాము దగ్గరకు పంపించేయటం, దాంతోపాటుగా కొన్ని విలువైన కానుకలు ఇవన్నీ ఇచ్చినప్పుడు ఈ హాగరు కూడా ఆ విలువైన కానుకలతో పాటు అబ్రహాముకు దగ్గరకు పంపబడింది. ఆమె శారాకు బానిసగా, దాసిగా ఉండటం జరిగింది. క్లుప్తంగా చెప్తున్నాను. సంతానం లేరు కనుక శారా అంది హాగరుతో, నువ్వు వెళ్ళి నా యజమానితో కాపురం చేసి నాకు ఒక బిడ్డను కనిచ్చేయి. ఏంటండి ఆ పరిస్థితి? ఈవిడ తన దగ్గర బానిసే, కానీ ఒక కుమారుని కనాలి, ఆ కన్న కుమారుని మళ్ళీ శారాకి ఇచ్చేయాలి. కనీసం సరోగేట్ మదర్గా ఉండేటువంటి గౌరవం కూడా లేదు. ఇప్పుడు ఆ పదం మనం వింటున్నామండి, మెడికల్ టర్మినాలజీలో సరోగేట్ అనే పదం మనం వింటున్నాం. అది కాదు కదా, అది కాదు కదా. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి హాగరుది ఒకసారి ఆలోచన చేయాలి. అబ్రహాము శారా ఒక ఊరి వారే, ఉర్ అనేటువంటి గ్రామం, అది ఇరాక్ దగ్గర ఉండేటువంటిది, ఒక కుటుంబం వారే. కానీ హాగరు ఐగుప్తీరాలు, వీరి కుటుంబానికి చెందిన మనిషి కాదు ఆవిడ, ఐగుప్తురాలు. హాగరు అనే మాటకి అర్థం ఫ్లైట్, ఎగిరిపోవునది లేక పారిపోవునది అనే అర్థం మనం చెప్పుకుందాం. యాక్చువల్గా ఫ్లైట్ అని అర్థం, ఎగిరిపోవునది. ఆవిడ జీవితం అంతా అలాగే ఎగిరిపోవటం, లేకపోతే ఇంకో మాటలో చెప్తే ఎగిరిపోవటం అనమాట అండి. మనం గమనించాలి, చాలా కష్టం. ఆమె శారా పెట్టినటువంటి ఇబ్బందిని తట్టుకోలేక గర్భవతిగా ఉండి కూడా ఇంట్లోంచి పారిపోతుంది. అదే మనం చదువుకున్న వాక్య భాగం యొక్క కాంటెక్స్ట్. దేవుడు హాగరు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? నువ్వు వెనకెళ్ళు. దేవుని మాటకు తల వంచి వెనక్కి వెళ్ళిన హాగరు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. తన కష్టంలో దేవునికి మొరపెడుతూ ఆమె దేవునికి పెట్టిన పేరు ఏంటంటే చూచుచున్న దేవుడు అని పేరు పెట్టిందండి. చూచుచున్న దేవుడు, ఎల్ రోయి అనే మాట మనం మామూలుగా చదువుకుంటాం. కవులు కవీశ్వరులు ఎల్ రోయి మీద పాటలు కూడా రచించారు. ఎల్ రోయి అంటే చూచుచున్న దేవుడు, చూచుచున్న దేవుడు. అలాగే ఒక నీటి బుగ్గ తన జీవితంలో మనం చూస్తాం.
ఆ నీటి బుగ్గకు ఆవిడ పెట్టుకున్న పేరేంటంటే చూచుచున్న దేవుని బావి, చూచుచున్న సజీవుని బావి అని పేరు పెట్టింది. చూచుచున్న సజీవుని బావి, బెయర్ లహాయిరోయి, బెయర్ లహాయిరోయి అని ఆ పదాన్ని మనం బైబిల్లో చూస్తాం. ప్రియులారా, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇప్పుడు ఈవిడ గర్భవతిగా ఉంది. వెళ్ళిపోయిన వాడిని దేవుడు వెనక్కి పంపించాడు. కుమారుణ్ణి కన్నది. ఆ కుమారుణ్ణి అబ్రహాము చాలా జాగ్రత్తగా, ప్రేమగా, ఆప్యాయంగా పెంచుతున్నాడు. ఆటోమేటిక్గా శారా ఒడిలో కూడా అలాగే, బహుశా హాగరు కంటే కూడా వీళ్ళిద్దరికే చాలా అటాచ్మెంట్. ఎందుకంటే కన్నది ఆవిడే కానీ వే వీళ్ళ కోసం కన్నదే కనుక వీళ్ళ బిడ్డ అయ్యాడు ఇష్మాయేల్. కానీ ఇప్పుడు శారా గర్భవతి అయ్యి బిడ్డను కన్న తర్వాత ఇష్మాయేలుకు దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ కనుక శారా కుదరదు, ఇంకా హాగరు, ఇష్మాయేలు మన దగ్గర ఉండటానికి వీల్లేదు, మనకు ఒక బిడ్డ పుట్టాడు కనుక ఆ బిడ్డను చూసి ఇతనేదో నవ్వుతున్నాడు, హేళన చేస్తున్నాడు, గేళీ చేస్తున్నాడు, వీడు వారసుడు అవుతాడు కానీ బానిస కొడుకు మనకెందుకు వారసుడు అవుతాడు, పంపించాయి. దేవుడైన యెహోవా కూడా అబ్రహాముతో శారా చెప్పినట్టు చెయ్యి అన్నాడండి. దేవుని యొక్క ఆలోచనలు మనం అర్థం చేసుకోలేము, గ్రహించడం కూడా కష్టమే. శారా చెప్పింది కదా ఆ ప్రకారం చెయ్యని అనడం మనం చూస్తామండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాగరును ఇష్మాయేలును అబ్రహాము పంపించేశాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో, అయినను ఈ దాసి కుమారుడు నీ సంతానమే గనక అతనిని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పాను. పంపించేయమన్నాడు, కానీ వాగ్దానం మాత్రం దేవుడు ఇవ్వడం మానలేదు. ఈ ఇష్మాయేలు కూడా నీ సంతానమే, ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, ఇష్మాయేలు నీ సంతానం. అతడు నీ సంతానం గనక నీ కుటుంబాన్ని, నీ బిడ్డను దీవించినట్లుగా ఇష్మాయేలు కూడా దీవిస్తున్నాను. అతను కూడా నా దీవెనలకు పాత్రుడే, అర్హుడే. అతనిని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పాను. ఇరవై ఒకటి పదమూడు ఈ మాట చూస్తామండి. అబ్రహాము ఒక నీళ్ల తిత్తి ఏదో చిన్న కొద్దిగా రొట్టె లాంటివి ఇచ్చి వీళ్ళిద్దరిని వెళ్ళిపోమన్నాడు. ఎడారిలో వెళుతున్నారు, ఆ నీరు ఎంతసేపు ఉంటుంది, ఆ రొట్టె ఎంతసేపు ఉంటుంది, నీళ్ళు అయిపోయాయి. ఇక బిడ్డ చిన్నోడు గనక, ఈవిడ కొంచెం పెద్దవాడు గనక కొద్దిగా తట్టుకోగలుగుతుందో, చిన్నోడు గనక చనిపోయే పరిస్థితికి వచ్చాడు. ఒక పొద దగ్గర బిడ్డను విడిచి అతని చావు నేను చూడలేనని తన కంటికి ఆ బిడ్డ కొట్టుకోవటం కానీ అది కానీ కనపడనంత దూరంలో వెళ్ళి నిలబడిపోయి అలాగా ఆ బిడ్డ యొక్క చావు కొరకు ఎదురు చూస్తూ ఉంది హాగరు. ఎంత వేదన చూడండి ఆ హృదయంలో. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ బాధ, వేదన ఒక తల్లిగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. బిడ్డకు జ్వరం వస్తే తల్లడి అల్ల అల్లాడిపోతారు తల్లిదండ్రులు. బిడ్డకు ఇంజక్షన్ చేయాలంచాలంటే బాధపడిపోయేటువంటి తల్లిదండ్రులు. ఇక బిడ్డకి ఏదైనా ఆపద వచ్చి ఏదైనా ఒక చిన్న ఫ్రాక్చర్ అయితే సర్జరీ చేయాల్సి వస్తే వీళ్ళ వేదన ఎలా ఉంటుందండి. అలాంటిది బిడ్డ యొక్క చావును చూస్తూ ఆ తల్లి నిలబడాలి అంటే ఎంత కష్టం ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడే దేవుని యొక్క స్వరం హాగరు విందే. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను నీ విన్నపమును వినెను. మొట్టమొదట నీవు గర్భవతి ఉన్నావు, నీవు కుమారునిగానే అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టదును అప్పుడు చెప్పాడు. ఇప్పుడు మళ్ళా మరొక నీటి బుగ్గను చూపించి వెళ్ళు, గబగబా తన దగ్గర ఉన్నటువంటి ఖాళీ అయిపోయిన ఆ తిత్తిని తీసుకెళ్లి నీటితో నింపి బిడ్డకు తాగించి ఆమె ఆ బిడ్డను బ్రతికించుకోవటం. ఆమె కన్నులు తెరిపించాడు, చూడు అక్కడ నీరుంది అని ఆయన నీటిని సృష్టించాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ మాటలు మనం చూస్తామండి. అది పారాను అరణ్యము అని ఉంటుంది అక్కడ. పారాను ఎక్కడ? ఇది సీనాయి కొండకు దగ్గరగా ఉన్నది. ఇంకా అక్కడే ఉండటం మొదలుపెట్టారు హాగరు, ఇష్మాయేలు. వాస్తవానికి హాగరు ఐగుప్తీయురాలు గనక కుమారుడు వివాహ వయసు వచ్చేటప్పటికి ఐగుప్తు నుంచి ఒక కన్యకను తెచ్చి ఇష్మాయేలుకు ఆవిడ వివాహం చేసింది వివాహం చేసింది. ఇదంతా ఎందుకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, హాగరు ఐగుప్తీయురాలు, ఆమె బానిస, దేవునిని ఎరగనది. కానీ అబ్రహాము శారాల దగ్గర ఉండటం వల్ల దేవుని గురించి తెలుసుకుంది, ప్రార్థించటం ఎలాగో రాకపోయినా మొరపెట్టింది. అలాగే ఇష్మాయేలు వయసు పదమూడు సంవత్సరాలని మీకు చెప్పాను. ఆ టైంలో తాను చనిపోవడానికి సిద్ధంగా ఉన్న టైంలో ఈ బిడ్డ కూడా దేవునికి మొరపెట్టాడు. పదాలు లేవు అక్కడ, కేవలం మొర. అయ్యా నా బాధ ఇది, చనిపోతున్నాను, అయ్యా నా బాధ ఇది, నా కొడుకు చనిపోతున్నాడు నాయన, వాడి చావు నేను చూడలేకపోతున్నాను. ప్రార్థన కాదది, హృదయ వేదన, హృదయంలో వచ్చేటువంటి మొర. హాగరు మొర, ఇష్మాయేలు మొర కూడా దేవుడు విన్నాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎలా ప్రార్థించాలో తెలియకపోయినా దేవునికి మొరపెట్టింది, ఇష్మాయేలు మొరపెట్టాడు. అందుకనే ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆ చిన్నవాని మొరను వినెను అని ఉంటుందండి. ఆ చిన్నవాని మొరను వినెను, దేవుడు విన్నాడు, మొర విన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాగరు కానీ ఇష్మాయేలు కానీ, అలాగే క్రొత్త నిబంధనలోకి వచ్చినప్పటికీ పౌలు గారి గురించి ఒకటి తక్కువ నలభై నలభై దెబ్బలు, కొరడా దెబ్బలు ముమ్మారు తిన్నాడని ఉంటుంది. ఒకసారి అయితే ఆయన చాలా గట్టిగా కొట్టారు, ఆయన పడిపోయి ఉన్నాడు, చనిపోయాడు అనుకుని ఎవరైతే అతన్ని శిక్షించారో, అతని మీద ఇలాంటి శిక్షకు కారకులు అయ్యారో వాళ్ళందరూ ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఊరు వెలుపల వదిలేశారు. ప్రార్థించడానికి కూడా పౌలు దగ్గర ఓపిక లేదు, మూలుగుతున్నాడు. ఆ మూలిగే దేవుని సన్నిధికి మొరగా వెళ్ళి తిరిగి మళ్ళా పౌలుకు కావలసినటువంటి క్షేమము, పౌలుకు కావలసినటువంటి స్వస్థత దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూస్తామండి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత దయగలిగిన వాడు. ఈమె బానిసాని హాగరును విడిచిపెట్టలేదు. నేను వాగ్దానం చేసిన వాడు ఇస్సాకు, ఇతను వాగ్దాన పుత్రుడు కాదు అని ఇష్మాయిల్ను కూడా విడిచిపెట్టలేదు. పైగా ఆయన అంటాడు, ఇతనిని కూడా ఇతడు కూడా ఇష్మాయిల్ కూడా నీ సంతానమే గనక అతనిని కూడా నేను ఒక గొప్ప జనముగా ఒక గొప్ప జనముగా చేసేదనని అబ్రహాముతో ఆయన మనవి చేస్తున్నాం. తప్పులు జరుగుతాయి, పొరపాట్లు జరుగుతాయి, వ్యతిరేకంగా జీవించే జీవితాలు ఉన్నాయి. కానీ దేవుని యొక్క ప్రేమ, ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం మూడవ వచనాన్ని గమనిస్తే, నీ దేవుడైన యెహోవా చెరలో నుండి మిమ్మల్ని తిరిగి రప్పించును. తప్పు చేశారు, పొరపాటు చేశారు, పాపం చేశారు, తిరుగుబాటు చేశారు, చెరలోనికి పంపించాడు. కానీ మళ్ళా ఆయన ప్రేమ గలవాడు గనక వెనక రప్పిస్తాడు. నీ దేవుడైన యెహోవా చెరలో నుండి మిమ్మల్ని తిరిగి రప్పించును. ఆయన మిమ్మల్ని కరుణించి నీ దేవుడైన యెహోవా ఏ ప్రజలలోనికి మిమ్మల్ని చెరగొట్టెనో వారిలో నుండి తాను మిమ్మల్ని సమకూర్చి రప్పించును. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. తప్పు చేశావు కనుక ఆయన బహిష్కరించారు. తప్పు చేశావు, ఆయన బహిష్కరించారు. క్షేమాన్ని, భద్రతను, సంతోషాన్ని, సమాధానం లేకోకుండా పరాయి దేశంలో బందీలుగా, బానిసలుగా ఇశ్రాయేలు జీవితంలో ఎన్నిసార్లు అది జరిగిందో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకోవచ్చు. అందుకని ఆ ఈ నాలుగు గ్రంథాలలో ఉన్న సారాంశం అంతా తిరిగి మరలా ఒక చోట రాస్తూ ద్వితీయోపదేశ కాండంలో ఈ మాటలు మనం చదువుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఉన్నటువంటి అవిధేయతను, తిరుగుబాటుతనాన్ని, వక్ర మార్గాలను, ఆయనను బాధించేటువంటి మార్గాలను జ్ఞాపకం చేసుకుని ఇక నా బ్రతికింతే అని అనుకోవద్దండి, నా జీవితం ఇంతే అని అనుకోవద్దండి. ఆయన నన్ను ప్రేమిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలని చెరలో నుంచి తిరిగి మరలా వెనక్ వెనక్కి ఆయన ఎలాగ తీసుకొచ్చాడో నన్ను కూడా అలాగే, నా కుటుంబాన్ని కూడా అలాగే. కనుక నా దేవునికి నేను మొరపెట్టాలి.
శ్రమ కలిగింది. శ్రమ కలగడానికి కారణం నేనే, ఆయన కాదు. నా అవిధేయతను, తిరుగుబాటుతనాన్ని, నా మూర్ఖత్వాన్ని గద్దించడానికి, శిక్షించడానికి నన్ను అక్కడికి పంపించారు. అక్కడ నాకు కష్టమే, బానిసలుగానే ఉన్నాను, బానిసగానే చూస్తున్నాడు. కానీ నేను ప్రార్థించినప్పుడు తప్పిపోయిన కుమారుని ఉదంతంలో ప్రభు చెప్తారు, బుద్ధి వచ్చినప్పుడు నేను నా తండ్రి దగ్గరికి వెళతాను, ఈ మాట చెప్తాను, నేను దేవునికి నీకు విరోధంగా పాపం చేశాను, నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి నాకు అర్హత లేదు, నీ ఇంట్లో చాలా మందికి ఆహారం దొరుకుతుంది, ఆ కూలి వాళ్ళలో ఒకటిగా నన్ను చేర్చుకో అని నేను అంటాను అని బయలుదేరాడు. తండ్రి దగ్గరకు వచ్చిన తర్వాత దేవునికి నీకు నేను విరోధంగా పాపం చేశాను, నీ కుమారుని అనిపించుకోవడానికి నాకు అర్హత లేదు అని ఇంకా కూలివానిగా నన్ను చేర్చుకో అనే మాట అనకముందే ఆ తండ్రి ఆ బిడ్డను చేర్చుకున్నట్టుగా మనం చూస్తాం. అది దేవుని ప్రేమ. దేవుని ప్రేమను గుర్తించడానికి ప్రభువారు ఆ ఉదంతాన్ని చెప్పారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో దినవృత్తాంతాల గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయం పదిహేను వచనం చూస్తే, వారి పితరుల దేవుడైన యెహోవా జనులయందును తన నివాస స్థలమందును కటాక్షము గలవాడే వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము పంపుచూ వచ్చెను. బాబు మారండ్రా, దారి మార్చుకోండి, తిరిగి రండి, జీవితాలు మార్చుకోండి, ఆలోచనలు మార్చుకోండి, బ్రతుకులు మార్చుకోండి అని ఆయన పంపుతూనే ఉన్నాడు, పంపుతూనే ఉన్నాడు. ప్రవక్తలు పంపాడు, యాజకులను పంపాడు, ప్రభువును పంపారు, ప్రభు శిష్యులను పంపారు. ఆ తర్వాత ఉపదేశకుల్ని, బోధకుల్ని, పాస్టర్స్ని పంపుతూనే ఉన్నాడు. ఎక్కడ జీవితాలు అక్కడే, ఎక్కడ బ్రతుకులు అక్కడే, మారడం లేదు. ఎలాగ ఆశీర్వాదాలు పొందగలమండి? ఎలాగో దీవెనలు పొందగలం? ఎలాగో సుఖంగా సంతోషంగా ఉండగలం? ఎందుకు మన చుట్టూ ఈ బాధలు, శ్రమలు, వేదనలు, అనారోగ్య బలహీనత చుట్టుముట్టి ఎందుకు మనల్ని నలుపుతున్నాయి? పూర్తిగా దేవునిలో లేకపోవటం వల్ల. ఒకవేళ నిజంగా మనం దేవునిలో ఉంటే ఇవన్నీ ఉన్నా కూడా అవి కష్టంగా అనిపించవు, శ్రమగా అనిపించవు, తృణప్రాయంగా అనిపిస్తాయి. ఎందుకంటే ప్రభు ఇచ్చే బలం అలా ఉంటుంది, ప్రభు ఇచ్చే ధైర్యం అలా ఉంటుంది, ఆయన యొక్క ప్రేమలో ఉండే తీవ్రత అంత గొప్పగా ఉంటుంది, ఆయన క్షమలో ఉండేటువంటి ఆ తీవ్రత అంత బలంగా ఉంటుంది. ఇది మనం గమనించాలి, గ్రహించాలి. అందుకని డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనంలో, అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక, వినారండి, అయితే ఆయన వాత్సల్య పూర్ణుడై వారిని నశింపచేయక. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, హాగరు ఏం తప్పు చేసింది? ఫరో వలన ఈ కుటుంబానికి ఆమె అన్ని బహుమతులతో పాటు ఈవిడ కూడా ఒక బహుమతిగా వచ్చి ఉండొచ్చు, ఈమె బానిసగా ఉంటుంది.
బానిస కనుక యజమానురాలు చెప్పినట్టు చేయాల్సిందే. శారా చెప్పింది, గర్భవతి అయింది, కానీ కష్టం తట్టుకోలేక వెళ్ళిపోతే వెనక్కి వెళ్ళి అన్నాడు దేవుడు. వెనక్కి వచ్చింది, బిడ్డను కన్నది. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడు అవుతుండగా ఇస్సాకు వచ్చాడు. ఇస్సాకు పెరిగి పెద్దవాడు అవుతుండగా ఈ తల్లికి బిడ్డకి కూడా కష్టం వచ్చింది. అందులో పూర్తిగా హాగరు తప్పు ఇది అని చెప్పడానికి లేదు, కానీ ఆ కష్టాన్ని కష్టంగా దేవుడు ఉంచలేదు. ఆ శ్రమను శ్రమగా, ఆ దుఃఖాన్ని దుఃఖంగా, ఆ వేదనను వేదనగా దేవుడు ఉంచలేదు. ఒక గొప్ప జనంగా చేస్తాను. ఇవాళ చూస్తున్నాం కదండి, ఇశ్రాయేలు జనం చాలా కొద్ది మంది ఉంటే ఈ జనం గొప్ప జనంగా ఉన్నారండి. వాళ్ళకు కోటి మంది ఉంటే వీళ్ళు ఎన్నో కోట్ల మంది ఉన్నారండి. అనేది అనేక దేశాలలో ఇశ్రాయేలీలు కూడా అనేక దేశాలలో చెదరగొట్టబడి ఉన్నారు. కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉన్నారంతే సెటిలర్స్గా. కానీ వీరు ఎంత గొప్ప జనం అండి, ఎంత గొప్ప జనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క వాగ్దానం ఉండబట్టే ఇంకా వారు వర్ధిల్లుతూనే ఉన్నారు. మన బిడ్డలు వర్ధిల్లాలి అంటే ఆయన అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషమును పరిహరించువాడు. కింద ఫుట్ నోట్లో దోషమునకు ప్రాయశ్చిత్తము చేయువాడు, దోషమును పరిహరించువాడు అంటే దోషమునకు ప్రాయశ్చిత్తము చేయువాడు. ఎలా చేశాడు? మన దోషాలకు ప్రాయశ్చిత్తం ఎలా చేశాడండి? మన దోషాన్ని ఆయన ఎలా పరిహరించాడు? తన కుమారుని పంపి మనకు బదులుగా మన పాపాలని కుమారుని మీద మోపి ఆయనను పాపముగా చేశాడు. పాపిగా చేయలేదు, పాపముగా చేసి సిలువనెక్కించి ఒక పరిహారం మనకు చూపించాడు ఆయన. తన ఉగ్రతను ఏమాత్రమును రేపు కొనక పలుమారులు కోపమును అణుచుకున్నవాడు. ఎంత గొప్ప మాట అండి దేవుని గురించి. ఆయన తన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషమును పరిహరించువాడు. తన ఉగ్రతను ఏమాత్రము రేపు కొనక పలుమారు కోపమును అణుచుకునివాడు. మన విషయంలో ప్రతిరోజు తన కోపాన్ని అణుచుకుంటున్నాడు ఆయన. తిరుగుబాటుతనం, అవిధేయత, ఆజ్ఞాతిక్రమం, పాపం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆయన తన కోపాన్ని అణుచుకుని అణుచుకుని ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రార్థించవా? మొరపెట్టవా? ప్రార్థించే జీవితం, మొరపెట్టే జీవితం మనకు ఉండాలని ఈరోజు వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎనభై ఆరవ కీర్తన పదిహేను వచనం, ప్రభువా నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండినవాడు. స్తుతిస్తున్నాడు భక్తుడు. అయ్యా, నేను ఏపాటి వాడిని, ఎక్కడున్నాను, ఎక్కడ ఉండాల్సిన వాడిని, కానీ నువ్వు నన్ను ఎంతగా హెచ్చిస్తున్నావు నాయనా. నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండి ఉన్నవాడు గనక నేను ఇంకా బ్రతుకున్నాను నాయన.
లేకపోతే ఒక క్షణం కూడా నీ సన్నిధిలో నేను నిలవలేను, లోకంలో కూడా నేను నిలవలేను. యిర్మీయా గ్రంథం పన్నెండు పదిహేనులో అంటాడు, వారిని పెలగించిన తర్వాత నేను మరలా వారి ఎడల జాలి పడుదును. అయింది, పనిష్మెంట్ వచ్చింది, అలాగనే అలాగ వదిలేను, నేను మళ్ళీ జాలి పడతాను. ఒక్కొక్కని తన స్వాస్థ్యమునకు, ఒక్కొక్కని తన దేశమునకు తిరిగి మరలా వారిని రప్పిస్తాను. పూర్వపు వైభవాన్ని నేను ఇస్తాను, పూర్వపు ఆశీర్వాదాలు నేను దయచేస్తాను. విలాప వాక్యాలు యిర్మీయా చెప్తాడు మూడవ అధ్యాయం ముప్పై రెండు వచనంలో, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. ఎంత బాధ అండి హాగరికి, ఎంత బాధ అండి ఇష్మాయేలుకి. త్రాగడానికి నీరు లేదు, చనిపోతున్నాడు బిడ్డ. బిడ్డ యొక్క మరణాన్ని చూడలేక తల్లి ఈవిడిక్కడ మొర పెడితే అక్కడ ఆ బిడ్డ ఆ పొద దగ్గర, పొద ఎంత నీడనిస్తుంది, ఎంత నీడ ఉంటుందండి ఆ పొద. ఎడారిలో పెరిగే పొదలు ఎంత ఉంటాయి, ఆ పొద ఎంత నీడనిస్తుంది. మొరపెట్టినప్పుడు ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడి బిడ్డను బ్రతికిస్తే ఆ తర్వాత గొప్ప జనంగా. కనుక ప్రార్థనకు పదాలే అక్కర్లేదండి, భాష అక్కర్లేదు, మొరపెట్టడం మనం నేర్చుకుందాం. ప్రార్థన వినే దేవుడు మన దేవుడు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మాకు వినిపిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకుని నాయనా నీ సన్నిధిలో ప్రార్థించటం, కొన్నిసార్లు ప్రార్థనకు అవకాశం లేని టైంలో మొరపెట్టడం, మా హృదయంలో ఉన్నటువంటి ఒక మొర మీరు వినే దేవుడు గనక, హాగరు జీవితంలో, ఇష్మాయిల్ జీవితంలో మేము చూసాం గనక మొరపెట్టడం మాకు నేర్పించండి. ఎందుకంటే మా తప్పులను బట్టి మా మీద కోపపడే దేవుడు, జాలి పడని దేవుడు కాదు నాయన. నీవు కనికరపడి మరి నీ కోపాన్ని రేపుకోక ప్రభు మమ్మల్ని మీరు ప్రేమించి జాలిపడి తిరిగి మరలా మా పూర్వపు స్థితిని మాకు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారని నేర్పినందుకు నీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో మేము పదిలపరుచుకుని వాక్యానుసారంగా జీవించడం మాకు నేర్పించండి. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి నాయన, ఆశీర్వదించండి తండ్రి. మీ కృపకు వారందరినీ కూడా పాత్రులుగా ఉంచండి, క్షేమంతో నింపండి, వారి యొక్క ప్రతి పనులు తోడుగా నడిపించండి, బిడ్డలకు చదువులు సహాయం చేయండి నాయన. తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపండి. సమయాన్ని వృధా చేయకుండా తల్లిదండ్రులు వారి కొరకు ఎంత శ్రమ పడుతున్నారో వారు గుర్తించి వారిని గౌరవించి దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండబట్టి మేము ఇంతగా చదువుకోగలుగుతున్నామని మిమ్మల్ని స్తుతిస్తూ వారు ముందుకు వెళ్ళాలి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క ఉద్యోగాలు, చదువులు కూడా సహాయం చేయమని దీవించమని ప్రార్థన చేస్తూ తండ్రి, బలహీనతలు, అనారోగ్య సమస్యలు, చికాకులు, ఆర్థికపరమైన ఇబ్బంది, ఒత్తిడి, నలిగిపోతూ కృంగిపోతున్నటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవారు ఉన్నారు. వారందరికీ తగిన స్వాంతన చేకూర్చుమని, విడుదల దయచేయమని, స్వస్థపరచుమని. ఇగో తండ్రి, మా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా దీవించు. రాష్ట్ర నాయకుల అధికారులు, దేశ నాయకుల అధికారులపైన కృప కుమ్మరించుమని, మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చునట్లు భూమి అందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.